Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో ఫ్రెండ్స్, సో నిన్న నా బర్త్డే కదా, చాలామంది విష్ చేశారు, బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పి చాలామంది నాకు వీడియోస్ కామెంట్ పెట్టారు. సో అందరికీ పేరు పేరున చాలా చాలా thanks అండి, చాలా చాలా thank you. So ఇంతమంది విష్ చేయడం అంటే మామూలు విషయం కాదు. సో అది కూడా అదృష్టం ఉండాలి ఇంతమంది చేత విషయం చెప్పించుకోవడానికి బర్త్డేకి. సో చాలా చాలా thanks అండి. సో ముఖ్యమైన అప్డేట్ అండి, ఒక ముఖ్యమైన చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అండి. పొరపాటును కూడా కేర్లెస్గా తీసుకోవద్దు, నాకేంటి నాకు తెలుసులే, నేను చాలాసార్లు ట్రావెల్ చేశాను నాకు తెలుసు అనుకోద్దండి. పొరప చలాగా తెలిసిన వాళ్ళు కూడా ఇబ్బందుల్లో పడే సమస్య అనమాట ఇది. సో ఒక విషయం చెప్తాను చూడండి, మీరు విమాన ప్రయాణం విమానం ప్రయాణం చేసేవారైనా, ఆల్రెడీ చేస్తున్న వారైనా, కొత్తగా వెళ్ళేవారైనా, గతంలో ఎప్పటి నుంచో తిరుగుతున్న వారైనా సరే మీకు ఒక విషయం తెలుసుకోవాలండి. సో ఎందుకంటే ఇది నేను చెప్తుంది కాదు, చాలా చాలా దేశాలు, గల్ఫ్ దేశాలు కూడా హెచ్చరిస్తున్నాయి. ఎయిర్పోర్ట్లో ఎయిర్పో ఎయిర్పోర్ట్లో ఇమిగ్రేషన్ డెస్క్ దగ్గర మీరు లగేజ్ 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 వేసే చోట మీకు తెలియని వాళ్ళు తెలియని వాళ్ళు ఎవరైనా కానీ మీకు లగేజ్ ఇచ్చినా, సో ఎయిర్పోర్ట్లో మీకు తక్కువ పరిచయంలో తక్కువ పరిచయంలో చాలా క్లోజ్ అయిపోయినా, సో వయసులో ఉన్న వృద్ధులు కానీ, అందంగా ఉన్న ఆంటీలు కానీ, అందంగా ఉన్న అమ్మాయిలు కానీ మీకు తక్కువ టైంలో పరిచయం అయిపోయినా, సో వాళ్ళ లగేజ్ మిమ్మల్ని తీసుకోమన్నా ఇటువంటి పొరపాటున పని ఇటువంటి పని పొరపాటును కూడా చేయొద్దు. చేశారా లేనిపోని ఇబ్బందులు పడతారు. ఒమాన్ గవర్నమెంట్ నుంచి నుండి ఒక వీడియో రిలీజ్ అయింది. సో ఈ వీడియోలో ఒక వీడియో రూపంలో తెలియజే తెలియజేశారు. ఎందుకంటే చాలామంది ఒమాన్లో అత్యధిక శాతంగా డ్రగ్స్ కేసులో దొరుకుతున్నారు. ఒమాన్ ఎయిర్పోర్ట్లో అత్యధిక శాతంగా డ్రగ్స్లో దొరికి జైల్లో ఉంటున్నారు. అందు అందువల్ల ఒమాన్ గవర్నమెంట్ ఒక వీడియో రిలీజ్ చేసింది, అవేర్నెస్ కోసం వీడియో రిలీజ్ చేసిందండి. సో ఇది వామన్లోనే కాదు ఇది వామన్లోనే కాదు గతంలో మొహమ్మద్ ఇక్బాల్ మొహమ్మద్ ఇక్బాల్ అనే ఒక వ్యక్తి ముంబై నుంచి బెహ్రెయిన్ ట్రావెల్ చేసి బెహ్రెయిన్లో ఈ డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడు. ముంబైలో ఎవరో తెలియని వ్యక్తులు అతనికి లగేజ్ ఇచ్చారనమాట. సో లగేజ్ ఏముందిలే హ్యాండ్ లగేజ్గా తీసుకుని వెళ్ళాడు. అతను బెహ్రెయిన్ జైల్లో పద్దెనిమిది సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. అతను వయసు కరిగిపోయింది, వయసు ఎవరు జైలు గోడలు తినేసి అతనికి. ఇది మొహమ్మద్ ఇక్బాలే కాదండి, ఈ కువైట్లో కూడా ఇలా జరిగింది, బెహ్రెయిన్లో జరిగింది, ఖత్తర్లో జరిగింది, సౌదీలో జరిగాయి. సో రీసెంట్గా మనం చాలాసార్లు చెప్పుకున్నాం, యూఏఈలో కూడా చాలామంది మిత్రులు ఇలాగే తెలియని వ్యక్తులు ఇచ్చిన లగేజ్ తీసుకుని వెళ్ళి ఇలాగ కస్టమర్స్ వాళ్ళకి దొరికిపోయి జైల్లో పడ్డిన పడి పడ్డారని చెప్పి మన ఛానల్లో చాలాసార్లు చెప్పాను నేను. ఎవరైనా సరే గల్ఫ్లో ఉన్న మిత్రులు ఎవరైనా సరే ఈ విమాన ప్రయాణం చేస్తున్నారా, గల్ఫ్ అనే కదండి, ప్రపంచంలో మీరు ఎక్కడ ట్రావెల్ చేసినా విమాన విమాన ప్రయాణం మీరు చేస్తున్న చేస్తున్నారంటే కనుక పొరపాటును కూడా పొరపాటును కూడా ఇతర వ్యక్తుల లగేజ్ మీ లగేజ్లో వేసుకోవడం కానీ, వాళ్ళ లగేజ్లో చిన్న చిన్న ప్యాకెట్లు మీ మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవడం కానీ ఇటువంటి పొరపాటున పనులు చేయొద్దు. కొందరు ఏంటంటే చూడండి, ఎయిర్పోర్ట్లో కొందరు మంచి అందమైన మహిళలకు అప్పుడు కూడా పరిచయం అవుతారు, మాట కలుగుతారు, పరిచయం అవుతారు. ఈ మాటల్లో మాటల్లో పడి నాది చిన్న లగేజ్ ప్లీజ్ ప్లీజ్ అంటారు. సో మనసు కరిగిపోయి మనసు కరిగిపోయి కొందరు లగేజ్ తీసుకెళ్ళి జైల్లో పడ్డ వాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉన్నారండి. చూడు, ఒకప్పుడు సోషల్ మీడియా డెవలప్ డెవలప్మెంట్ లేని రోజుల్లో ఎంతోమంది జైలు గోడల్లో ఇరుక్కున్నారు, జైల్లో ఇరుక్కున్నారు. అవి బయటికి తెలియదు. ఈరోజు ఇలాంటి విషయాలు తెలియజేయడానికి యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి. సో టిక్ టాక్ లాంటివి, ఇన్స్టా లాంటివి, ఫేస్బుక్ లాంటివి ఉన్నాయి కాబట్టి చాలా విషయాల్లో అవేర్నెస్ వస్తుంది. పొరపాటును కూడా పొరపాటును కూడా ఈ మీకు తెలియని వ్యక్తులు లగేజ్ పొరపాటును కూడా తీసుకోవద్దు. చాలాసార్లు ట్రావెల్ చేసిన వాళ్ళు ఎయిర్పోర్ట్లో జరిగే చిన్న చిన్న పరిచయాల్లో పరిచయాల ద్వారా ఇరుక్కుపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళు చాలామంది ఈ ఈ ఈద్ ఈద్ ఆల్ ఫిత్ర్ టైంలో చాలామంది క్షమాభిక్ష పెడతారు కదా, ఈ క్షమాభిక్షలో విడుదలై ఇంటికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. డ్రగ్స్ కేసులో దొరికిపోయి ఒమాన్లో అత్యధికంగా కేసులు దొరుకుతున్నాయి, బహ్రెయిన్లో దొరుకుతున్నాయి. సో ఖత్తర్లో ఈ మధ్య రీసెంట్గా స్టార్ట్ అయింది. తర్వాత యూఏఈలో అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి, కువైట్లో ఉన్నాయి, సౌదీలో ఉన్నాయి. సో డ్రగ్స్ కేసులు అనమాట. ఈ మధ్యన డ్రగ్స్ డ్రగ్స్ కేసులు ఇది రీసెంట్గా మనం కువైట్లో చెప్పుకుని నిన్న అనుకుంటా భారీ మొత్తంలో డ్రగ్స్ కేసులు అరెస్ట్ చేశారు. ఈ డ్రగ్స్ అంతా ఎవరు అమాయకులను బలి చేస్తారండి, అమాయకులను బలి చేస్తారు. నెక్స్ట్ ఇంకో విషయం అంటే, మీరు గల్ఫ్ దేశాల్లో జాబ్ చేస్తున్నారా, మీకు మీకు డ్రగ్స్ అమ్మడానికి మిమ్మల్ని కమిట్మెంట్ చేస్తారు. అంటే మీరు సంపాదించే దానికన్నా పది రెట్ల సంపాదన ఒక మంత్లో ఉంటుంది. అంటే మీరు జస్ట్ నెల నెలకి ఒక యాభై వేలు సంపాదిస్తే నెలకి నాలుగు లక్షల నుండి ఐదు లక్షలు సంపాదించే అవకాశం మీకు చూపిస్తారు డ్రగ్స్ అమ్మడం వల్ల. ఇటువంటి వారికి షార్ట్ టైంలో హెవీ ఇన్కమ్ కోసం మీరు కమిట్ అయ్యారా, తర్వాత లైఫ్ జైల్లో ఉంటుంది. సో పొరపాటును కూడా షార్ట్ టర్మ్లో ఎయిర్పోర్ట్లో ప్రేమలో పడద్దు, జైల్లోకి వెళ్ళొద్దు. Okay, bye bye.